సిలువ గుర్తంటే కూడా వానికి థార్, దడ. దేవునికి స్తోత్రం. యూదులు రెండు గుర్తులను అంగీకరించరు. స్వస్తిక్ గుర్తును అంగీకరించరు. అది నాసిజం తెలుసా? స్వస్తిక్ అంటే ఇట్లా వేస్తున్నారు, వీళ్ళు వాడుతున్నారు, ఎందుకు వాడుతున్నారు నాకు తెలీదు. దానిని స్థాపించిన వాడు Hitler. Nazism, Nazi party, Nazi party అని పెట్టాడు. ఇట్లా ఉంటుంది అనమాట. ఇట్లా చూశారు నాసిక్ గుర్తు, రెండు మెలికలు పెట్టి. అలాగే సిలువను కూడా వాళ్ళు వ్యతిరేకిస్తారు. ఎందుకనంటే యేసుక్రీస్తు వారు సిలువలో మరణించలేదు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. వాళ్ళను కూడా అపవాది సిలువకు దూరం చేశాడు. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి. హల్లెలూయా. 98లో పరిచర్యకు వచ్చాం. 2000లోనూ 2002లో అనుకుంటాను, మోజెస్ చౌదరి గారు పామర్రులో మీటింగ్ పెట్టారు, సేవకుల కూటం అని పెట్టారు. ఆ రోజు మధ్యాహ్నం నేను అటెండ్ అయ్యాను. ఆ మధ్యాహ్నం సాక్ష్యంలో ఒక మాట చెప్పారు ఆయన. నేను ఇక్కడే దగ్గరలో పామర్ దగ్గరలో ఎదిగాను, తండ్రి లేకుండా ఎదిగాను. మా అమ్మగారు అన్ని జనుల్లో నుండి ప్రభువుని నమ్ముకున్నారు. ఆ దినాల్లో మేము మందిరానికి వెళ్ళాలంటే మమ్మల్ని కాస్త ఎబ్బెట్టుగా చూసేవారు. అయినా అమ్మ దేవుని కొరకు పోరాడి ప్రభు సన్నిధిలో మరి తనను తాను సమర్పించుకుని నమ్మకంగా బ్రతికినందుచేత దేవుడు నాకు కృపనిచ్చాడు అని చెప్పారు. చెప్తూ ఒక సాక్ష్యం ఏం చెప్పారంటే, ఆయనకు ఒక రోజున జ్వరం వచ్చిందంట. జ్వరం వచ్చినప్పుడు ఒక కొబ్బరి నూనె సీసా ఇచ్చి, నానా అక్కడ కోటయ్య అనే పెద్ద ఆయన ఉంటారు, ఆయన ప్రార్థన చేస్తారు, వెళ్ళి ప్రార్థన చేయించుకురా అని పంపించిందంట. ఈయనేమో చిన్నపిల్లడు. అక్కడికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళినప్పుడు పెద్ద ఆయన మా అమ్మగారు ప్రార్థన చేస్తారని పంపించారంటే, ఆయన నూనెకు ప్రార్థన చేసి, ఆయనకు ప్రార్థన చేసి, దేవాని కృపాభిషేక తైలముగా మలచి నీ బిడ్డను స్వస్థపరచమని అడిగి ఒక మాట చెప్పారంట. ఈయనేమో చిన్నపిల్లడు అప్పుడు, బాబు రాత్రి నువ్వు నాకు కల్లో కనబడ్డావు, రెండు ట్యూబ్ లైట్లు కనపడుతున్నాయి, ఒకటేమో నిలువుగా ఉంది, ఒకటేమో అడ్డంగా ఉంది, బాగా కాంతివంతంగా వెలుగుతుంది, సిలువలాగా నువ్వు ఎత్తుకునేమో చాలా చోట్లకు తిరుగుతున్నావయ్యా, భవిష్యత్తులో దేవుడు నిన్ను మన దేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా సువార్తకు వాడుకుంటాడు బాబు అని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. కోటయ్యకి చదువులేదేమో, కోటయ్యకు ఇంగ్లీష్ రాదు, కోటయ్యకు బైబిల్ మర్మాలు తెలియదు. కానీ ప్రభువు సిలువ ద్వారా, సిలువ అంటే సువార్తయ్య అని కూడా చెప్పాడు. ఎంత గొప్ప సంగతి! దేవుని యొక్క బిడ్డ, దేవుని సన్నిధిలో నీ ద్వారా దేవుడు అనేక మందిని దీవిస్తాడు. నీ ద్వారా దేవుడు అనేక మందితో మాట్లాడతాడు. నీ ద్వారా దేవుడు అనేక ద్వారాలు తెరుస్తాడు. నీ ద్వారా దేవుడు అనేక ఆత్మలను రక్షించి నిత్య నరకము నుండి తప్పిస్తాడు. హల్లెలూయా.